Hi friends, welcome to Hema vlogs అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే ఇవాళ బాదం halwa ఎలా చేయాలో చేసి చూపించబోతున్నాను ఫ్రెండ్స్. మరి వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేసేయండి. సో ముందుగా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. చాలా చాలా టేస్టీ అయిన బాదం halwa అండి. నోట్లో వేసుకుంటే వెన్నెలా కరిగిపోతుంది, అంత టేస్టీగా ఉంటుంది. మరి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా బాదం తీసుకొని నీట్గా వాష్ చేసుకోవాలండి. వాష్ చేసుకొని ఒక 10 మినిట్స్ అయితే బాయిల్ చేసుకోవాలి. బాయిల్ చేసుకుంటే మనం ఈజీగా పీల్ అయితే ఈజీగా వచ్చేస్తుంది. చూడండి, ఈ విధంగా పొట్టు అయితే వచ్చేసింది. ఆ తర్వాత మిక్సీ జార్ తీసుకొని 2 గ్లాసెస్ అయితే మిల్క్ వేసుకోండి. 2 గ్లాసెస్ మిల్క్ వేసేసుకోండి. మనం ఇందాక పీల్ చేసిన బాదం అయితే వేసేసుకోవాలండి. ఇందులో మిక్సీ జార్లో అయితే వేసేసుకోవాలి. ఫైన్ పేస్ట్లా అయితే ఇది మిక్సీ చేసేసుకోవాలండి. సో చూడండి, ఈ విధంగా అయితే మిక్సీ చేసేసుకోవాలి. సో తర్వాత ప్రాసెస్ అయితే ముందుగా స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టేసుకొని 2 స్పూన్స్ అయితే నెయ్యి వేసుకోవాలండి. 1 స్పూన్ రవ్వ వేసుకొని మంచిగా వేయించుకోవాలి. కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అయితే కొంచెం వేయించుకోవాలండి. వేయించుకున్న తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న, మిక్సీ చేసి పెట్టుకున్న బాదం అయితే ఇందులో వేసేసుకోవాలి. ఇలా మొత్తం అంతా కూడా వేసేసుకోవాలండి. వేసేసుకున్న తర్వాత మంచిగా కలుపుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టాలండి, మరీ హై ఫ్లేమ్లో పెట్టకూడదు. ఈ విధంగా మొత్తం కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత మనమైతే ఇప్పుడు మిల్క్ అయితే యాడ్ చేసుకుందామండి. ఒక పెద్ద గ్లాస్ మిల్క్ అయితే యాడ్ చేసుకుంటున్నాను నేను. మిల్క్ యాడ్ చేసుకొని మళ్ళీ అంతా మంచిగా కలుపుకోవాలి. సో ఇదంతా కూడా లో ఫ్లేమ్లోనే చేసుకోవాలండి, హై ఫ్లేమ్లో అస్సలు పెట్టకూడదు. లో ఫ్లేమ్లో పెట్టేసి మంచిగా ఇలా అంతా మంచిగా కలిసేటట్టు అయితే కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత చూడండి, ఇలా మంచిగా కలుపుతూనే ఉండాలి. మనము పొరపాటున కూడా హై ఫ్లేమ్లో పెట్టామంటే మొత్తం అంతా కూడా మాడిపోతుందండి. సో లో ఫ్లేమ్లో పెట్టేసి మంచిగా కలుపుతూ దగ్గరికి అయ్యే వరకు అయితే ఇలా కలుపుకుంటూ ఉండాలండి. సో ఇప్పుడైతే 1 కప్ అయితే షుగర్ అయితే యాడ్ చేసుకుందాము మనం. 1 కప్ షుగర్ యాడ్ చేస్తున్నాను. సో షుగర్ యాడ్ చేసి మొత్తం కూడా మంచిగా కలుపుకోవాలి. సో చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే ఈ halwa అయితే రెడీ చేసుకోవచ్చండి. అంతా కూడా మంచిగా కలుపుకోవాలండి. కలుపుకోవడంలోనే ఉంటుందండి ప్రాసెస్ అంతా కూడా. కాస్త కష్టమైనా చాలా టేస్టీగా ఉంటుంది halwa అయితే. మినిమం 45 మినిట్స్ అలా పడుతుందండి ఈ halwa చేయడానికి. సో కొంచెం ఓపిక చేసుకుంటే టేస్టీ టేస్టీ అయిన బాదం halwa అయితే రెడీ అయిపోతుంది. నేను ముందుగానే వేడి పాలల్లో సాఫ్రాన్ అయితే వేసి రెడీగా పెట్టుకున్నాను. అదైతే ఈ మిశ్రమంలో వేసేసుకుందామండి. సో ఆరెంజ్ కలర్లో వచ్చింది కదండి. లేదు సాఫ్రాన్ లేదు అనుకున్న వాళ్ళైతే కొంచెం వేడి పాలల్లో ఫుడ్ కలర్ వేసుకోవచ్చండి.
వేసుకొని ఇలా వేసుకోవచ్చు కూడా, చాలా బాగుంటుంది. కలర్ అయితే చూడండి ఎలా వచ్చిందో, కలర్ అయితే ఆరెంజ్ కలర్లో వచ్చింది కదా. సో ఆ తర్వాత మధ్య మధ్యలో ఒక 5 మినిట్స్కి ఒకసారి గీ అయితే యాడ్ చేసుకుంటూ ఉండాలి. సో అడుగంటకుండా ఉంటుంది, ఫ్లేవర్ కూడా చాలా చాలా బాగుంటుంది, మంచిగా స్మూత్గా అవుతుంది హల్వా కూడా. సో అందుకనేసి గీ యాడ్ చేసుకుంటూ మనం కలుపుతూ ఉండాలి. ఆ తర్వాత సన్నగా చాప్ చేసిన బాదం అయితే వేసేసుకోవాలండి. ఇంకా హల్వా అయితే రెడీ అయిపోయిందండి. సర్వింగ్ బౌల్లో తీసుకొని సర్వ్ చేసుకోవడమే. చాలా చాలా టేస్టీగా ఉంటుంది అండ్ నోట్లో వేసుకుంటే కరిగిపోతూ ఉంటుంది, అంత టేస్టీగా ఉంటుందండి బాదం హల్వా. నచ్చితే ఒక్కసారి ట్రై చేయండి. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends. Bye bye friends. ఇంకో వీడియోతో మళ్ళీ ముందుకు వచ్చేస్తాను. బాయ్.